మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. మైనంపల్లి ఆట మొదలెట్టారు. రాజకీయాలకు దూరంగా ఉంటూనే తానేంటో నిరూపించుకుంటున్నారా? హ్యాండ్ ఇచ్చిన కార్పొరేటర్లకు జలకిచ్చినంత పనిచేస్తున్నారా? తన ఓటమికి కారకులైన నేతలకు ఇక బుద్ధి చెప్తున్నారా? ఎంపీగా బరిలోకి దిగుతారనుకుంటే నాకొద్దు అంటూ దూరంగా ఉంటున్న నేత అసలు ఏం చేయబోతున్నారు? కొడుకు రాజకీయాల్లో రాటు తేలుతుంటే తండ్రి మాత్రం వెనక్కి తగ్గడం వెనక అసలు కారణం ఏమిటి? వస్తుందనుకున్న పదవి ఇంకా జాడలేదు, ఎన్నికలు వస్తాయన్న ఇంట్రెస్టు లేదు. మరి గ్రేటర్ పీఠంతోనే సరిపెట్టుకుంటారా? దేవుడు అంటున్నాడు కొలిచిన కార్పొరేటర్లకు ఆయన మౌనం జలకిచ్చినంత పనిచేసిందా? మల్కాజ్గిరిలో మైనంపల్లి ఏం చేయబోతున్నారా? భయంతో బరిలో నిలవడం లేదా? తానేంటో నిరూపించుకోవడానికి వద్దంటున్నారా? అసలు మైనంపల్లి బ్యాక్గ్రౌండ్ లో నడుస్తున్న ఆట ఏమిటి? వాచ్ ఫోకస్ మైనంపల్లి ఆట మొదలైందా? నేటి ప్రత్యేక కథనంలో.
కాదు, డబ్బులతో రాజకీయాలకు వచ్చి ఏ పార్టీ బలంగా ఉంటే ఆ పార్టీకి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి రాజకీయాలకు వచ్చిన వాళ్ళు. నేను గ్రౌండ్ లెవెల్కి వచ్చిన ప్రతి కార్యకర్త ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా వాళ్ళని చూసుకోవాలని చెప్పి గ్రౌండ్ లెవెల్కి వచ్చిన కాబట్టి నాకు పబ్లిక్ తో ర్యాపో ఉంది.
మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆయన పేరులోనే ఒక రిధం ఉండగా ప్రస్తుతం ఆయన మౌనం వెనుక కారణాలు ఏమిటి అన్నది మాత్రం ప్రశ్నగానే మారింది. ప్రతిపక్ష అభ్యర్థులు ఓడిపోతారన్న భయంతో ఆయన బరిలోకి రావడం లేదంటూ లోలోపల తమ టీంలలో గుసగుసలాడుతుంటే ఇక తనకు ఓటమి అందించడంలో కీలకంగా మారిన నేతల పనిపట్టే పనిలో మైనంపల్లి నిమగ్నమయ్యారు అన్న ఊహాగానాలు సైతం వినిపిస్తున్నాయి. ఇప్పుడు మైనంపల్లి మాట ఎత్తితేనే ఆయన నుంచి విడిపోయిన కార్పొరేటర్లకు వణికిపోయే పరిస్థితి కాగా ప్రస్తుత చర్యలు ఆయన చలివే అన్న అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. గతనాడు దేవుడంటూ ఆయనను ఆకాశానికి ఎత్తిన నేతలతో మొదలుకొని ఆయన అండాదండా ఉన్నాయంటూ పరుగులు తీసిన నేతలు ప్రస్తుతం ఆయనతో తెగతెంపులు చేసుకుని మర్రి రాజశేఖర రెడ్డి బ్యాచ్లు చేరగా ఎమ్మెల్యేగా గెలిపించుకున్నామని సంతోషపడి నెలగడవక ముందే ఇక వారి చుట్టూ ఉన్న రాజకీయం మరో విధంగా మారింది. ప్రస్తుతం ప్రభుత్వంలో లేని కార్పొరేటర్లకు వారు చేస్తున్న తప్పిదాలే వారికి వణికిస్తుండగా ఇక ఒకరి తర్వాత ఒకరుపై రూల్స్ తప్పవంటూ చర్యలు సైతం సిద్ధమయ్యాయి. అందులో భాగంగానే ప్రస్తుతం కూల్చివేతలతో మొదలుకొని పలు రకాల ఇబ్బందులు అంటూ పలువురు కార్పొరేటర్లు లోలోపల మదన పడుతుండగా బయటికి మాత్రం చెప్పలేక ఎలా సాగేది అన్న ఆలోచనలో పడ్డారు. ప్రస్తుతం మైనంపల్లి హనుమంతరావు మాత్రం సైలెంట్ గా ఉండగా ఆయన ప్రత్యర్థులు మాత్రం ఆయన ఎంపీ బరిలోకి వస్తే అసలు ఆట చూపిస్తామంటూ అన్న భావనలో ఉన్నారు. తనయుడు రోహిత్ విదేశాలతో పాటు గెలిచిన నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనతో పాటు అన్నింటా తన స్పీడుతో పరుగులు పెడుతుండగా తండ్రి మాత్రం వ్యాపారాలతో పాటు అంతర్గతంగా నడుస్తున్న రాజకీయాలపై దృష్టి పెట్టినట్లుగా తెలుస్తుంది. మల్కాజ్గిరి ఎంపీ బరిలో నిలిచేది లేదన్న భావనతో ఆయన క్లియర్ గా ఉన్నట్లు తెలుస్తుండగా భయంతోనే ఆ నిర్ణయం తీసుకున్నారంటూ ప్రతిపక్ష నేతలు వారి టీంలతో యథేచ్ఛగా దీర్ఘాలు తీసి మరీ చర్చించుకుంటున్నారు.
మరోసారి ఓటమిని చూపించాలంటూ పలువురు నేతలు ఆలోచన చేస్తుంటే వీలైతే గ్రేటర్ అధ్యక్షుడు, ఎమ్మెల్సీ హోదాతో మంత్రి అన్న భావనలో మైనంపల్లి ఉన్నట్లుగా సమాచారం. ఒక్క ఎమ్మెల్యే సీటు ప్రస్తుతం మైనంపల్లి హనుమంతరావు సరిపెట్టుకోగా ప్రస్తుతం మాత్రం ఎంపీ ఆలోచన లేనట్లుగా తెలుస్తుంది. మరి సైలెంట్ గా ఉంటారా అనుకుంటే ప్రతిపక్ష పార్టీలో మల్కాజ్గిరి నియోజకవర్గంలో జరుగుతున్న ఘటనలు అంతా ఆయన కనుసైగల్లోనే అంటూ వినికిడి కాగా ఆయన మాత్రం ఇవేమీ పట్టనట్లుగా ఆయన పనిలో ఆయన ఉండడం విశేషం.
పేరెంతో ఉన్నోడు ఉదయించే సూర్యుడు ఉన్నాడు మన తోడు, ఇన్నేళ్ళ చీకటి బతుకుల వెలుగ.
ఎంపీ బరిలోకి దిగితే మూడు పార్టీల మధ్య రసవత్తమైన పోటీ ఉండే అవకాశం ఉండగా ప్రస్తుతం మైనంపల్లి మౌనం కాస్త అర్ధంగీకారం అన్నట్టుగానే ఉంది. పదవి లేకపోయినా ప్రభుత్వంలో ఉన్నామన్న ఆనందంతో ఆయన ఉన్నట్లు తెలుస్తుండగా ఓడిన అధికారం మాత్రం తనదేనంటూ నియోజకవర్గంలో మైనంపల్లి చక్రం తిప్పుతున్నట్లుగా సమాచారం కాగా మరి భవిష్యత్తులో ఎదురు తిరిగిన నేతలతో పాటు కయ్యానికి కాలుదువ్వే నేతలకు ఎలాంటి సమాధానం ఇస్తారో వేచి చూడాలి.
ఇంటికి ఘెరావ్ చేస్తాము. మీకు అందరికీ నూటికి నూరు రూపాయలు న్యాయం చేస్తే ఈసారి ప్రభుత్వం పోతుంది.
సంవత్సరాలుగా కమిటీల ఏర్పాటు కొరకు ఎదురుచూస్తున్న కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గుడ్ న్యూస్ చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో అభ్యర్థిని గెలిపించాలని కాంగ్రెస్ నాయకులందరికీ మంచి రోజులు వచ్చినట్టేనని భట్టి విక్రమార్క భరోసా కల్పించారు. త్వరలో నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియ ప్రారంభమవుతుందని, కమిటీల ఏర్పాటుకు సైతం నాయకులు పూర్తి చేసుకోవాలని నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు సూచించారు. సికింద్రాబాద్ నియోజకవర్గం బూత్ స్థాయి సమావేశంలో భట్టి విక్రమార్క హామీలతో పార్టీ శ్రేణుల్లో మరింత జోష్ నెలకొంది. కార్యక్రమానికి హాజరైన డిప్యూటీ సీఎంను పూల వర్షంతో స్వాగతం పలికి ఆయనపై ఉన్న అభిమానాన్ని ఆదం సంతోష్ కుమార్ చాటుకున్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా సికింద్రాబాద్ నియోజకవర్గం కమిటీల సమావేశాన్ని Secunderabad Congress party contestant M L A Adam Santosh Kumar ఆధ్వర్యంలో నిర్వహించారు. రెండు వందల ముప్పై పైచిలుకు బూత్ కమిటీ సభ్యుల సమావేశంలో పాల్గొన్నారు.
Thank you అన్న.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవడమే లక్ష్యంగా సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నారు. మొదటిసారి సికింద్రాబాద్ నియోజకవర్గంలో జరిగిన పార్టీ శ్రేణుల సమావేశానికి హాజరైన భట్టి విక్రమార్కకు ఆదం సంతోష్ కుమార్ ఘనస్వాగతం పలికి సన్మానాలు, సత్కారాలతో ముంచెత్తారు. పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపులో కీలక పాత్ర పోషించాలని భట్టి విక్రమార్క సూచించారు. బీఆర్ఎస్ కు ఓటు వేస్తూ బీజేపీకి ఓటు వేసినట్లేనని, మరోసారి బీఆర్ఎస్ కు ఓటు వేసి ప్రజలు మోసపోవద్దని, ఇచ్చిన హామీలు అమలు పరుస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని భట్టి విక్రమార్క అన్నారు.
రేపు జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా ఈ రాష్ట్రంలో భారీగా కాంగ్రెస్ పార్టీ స్థానాలను గెలిపించి ఈ దేశంలో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ పంపిస్తాం.
సికింద్రాబాద్ నామలగుండ్లోని బిఎన్ఆర్ గార్డెన్లో బూత్ స్థాయి నాయకుల సమావేశాన్ని సోమవారం ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షుడు కుమార్ యాదవ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదం సృజన్ కుమార్, మాజీ కార్పొరేటర్ ఆదం ఉమాదేవి, సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన సీనియర్ నాయకులు అనిల్ కుమార్, కృష్ణకుమార్, అమర్నాథ్, సందీప్ గంటరాజ్, కిషోర్, సతీష్, మహీందర్, షకీల్, వాహిబ్, రామప్రభ, హిందుమతి, ఎలిజబెత్ రాణి, శిల్పాచారి, అభిషేక్, రవి, చక్రం హరి, రవిశంకర్తో పాటు పలువురు సీనియర్ నాయకులు, కార్యకర్తలు సమావేశానికి తమ అనుచర వర్గంతో కలిసి హాజరై విజయవంతం చేశారు. పార్టీ శ్రేణులు నియోజకవర్గంలో నెలకొన్న పలు సమస్యలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్లారు. అసెంబ్లీ ఎన్నికల్లో కష్టపడి పనిచేసినట్టుగానే పార్లమెంటు ఎన్నికల్లో కష్టపడి పనిచేసి సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీకి భారీ విజయాన్ని అందించాలని పిలుపునిచ్చారు.
అందరూ కూడా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో అందరం కూడా చేయి చేయి కలిపి కష్టపడి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క సికింద్రాబాద్ పార్లమెంట్ పార్లమెంట్ ని గెలిపించుకునే బాధ్యత మరి అందరికీ ఉన్నదని తెలియజేస్తున్నా.
సమావేశంలో పాల్గొన్న ముఖ్య నాయకులకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు. పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా నేతలంతా తమ అభిప్రాయాలను పంచుకున్నారు. Secunderabad Congress party incharge contestant M L A Adam Santosh నాయకత్వంలో తామంతా కలిసికట్టుగా ముందుకు సాగుతామని పార్టీ శ్రేణులు మరింత జోషుగా కార్యక్రమంలో ప్రసంగించారు.
మన పార్లమెంట్ లో సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ భారీ మెజారిటీతో ఓటు తెప్పించి మన డిప్యూటీ సీఎం గారికి మనం గిఫ్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సికింద్రాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ దౌర్జన్యాలను అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, పార్టీ శ్రేణులు మరింత చురుగ్గా ముందుకు సాగుతూ కీలక పాత్ర పోషించే అవకాశాన్ని కల్పించాలని కోరారు.
మంది పార్టీ కోసం కష్టపడ్డారు సార్, వాళ్ళందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి సార్. అలాగే.
అదే కష్టం మనం ఇప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా క్యాండిడేట్ అని కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మన భుజస్కంధాల పైన ఆ బాధ్యత వేసుకొని.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పార్టీని నమ్ముకుని పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త నాయకునికి న్యాయం జరుగుతుందని భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. తన దృష్టికి వచ్చిన సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన పలు సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. పార్టీ శ్రేణులకు దేవాలయంలో నామినేటెడ్ పదవుల్లో అవకాశం కల్పించనున్నట్లు భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. ఇక ఆలస్యం చేయకుండా నగరంలో కాంగ్రెస్ పార్టీ కమిటీల ఏర్పాటుపై కసరత్తు చేయాలని భట్టి విక్రమార్క సూచించారు. నియోజకవర్గాల వారీగా కమిటీలను ఎంపిక చేసి ప్రజా సమస్యల పరిష్కారంలో కీలకంగా పార్టీ శ్రేణులు వ్యవహరించేలా చూడాలని సూచించారు. కమిటీల ఏర్పాటును త్వరగా పూర్తి చేయాలని అనిల్ కుమార్ యాదవ్ను భట్టి విక్రమార్క కోరారు.
వాళ్ళు జిల్లా కమిటీలు ఉన్నాయో లేవో వాళ్ళకు కూడా చూసుకోమని చెప్పి వాళ్ళని కూడా డివిజన్ కమిటీ ప్రెసిడెంట్ చేసి డిస్ట్రిక్ట్ కమిటీ చేసి చేసుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ఎవడూ ఆపలేడు.
గ్రేటర్ హైదరాబాద్ లో బీఆర్ఎస్ బలంగా ఉండడంతో కాంగ్రెస్ సైతం తమ బలాన్ని పుంజుకునేలా ప్రణాళికలతో ముందుకు సాగుతుంది. నియోజకవర్గాల వారీగా ఉన్న పార్టీ శ్రేణుల్లో మరింత జోష్ నింపేలా కమిటీలను ఏర్పాటు చేస్తూ నామినేటెడ్ పదవుల్లో అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కొరకు పక్కా ప్రణాళికలతో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు ముందుకు సాగుతున్నారు.
విద్యా సంస్థల అధిపతి నేడు విద్యార్థిగా మారాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగాన్ని ఆసక్తిగా వింటూ తన సెల్ ఫోన్లో ఆ దృశ్యాలను చిత్రీకరిస్తూ కాలేజీ స్టూడెంట్గా సందడి చేశారు. పరీక్షల్లో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేస్తూ తమ విద్యా సంస్థలు మంచి ఫలితాలు రావడానికి ఇవే కారణమంటూ తెలియజేశారు. పరీక్షా పే చర్చా కార్యక్రమాన్ని పలు పాఠశాలల్లో నిర్వహించి Pallavi groups chairman Malkajgiri parliament B J P ఆశావాహ నేత మల్క కొమరయ్య తన ప్రత్యేకతను చాటుకున్నారు.
फोकस होगा, जितना ज्यादा क्वेश्चन पेपर पर फोकस होगा, इतना ही आपके आंसर के एक एक शब्द पर हो जाएगा और अल्टीमेटली आपको परिणाम उचित मिल जाएगा। धन्यवाद।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థుల కొరకు తన సందేశాన్ని పరీక్షా పే చర్చ ద్వారా వినిపించారు. సుమారు కోటి మంది విద్యార్థులు ప్రధానమంత్రి ఇచ్చిన టిప్స్ ను వింటూ పరీక్షా పే చర్చ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగాన్ని విద్యార్థులందరూ వీక్షించేలా పల్లవి గ్రూప్స్ చైర్మన్ మల్క కొమరయ్య తన విద్యా సంస్థలతో పాటు పలు చోట్ల ప్రభుత్వ పాఠశాలల్లో సైతం ఏర్పాటు చేసి విద్యార్థులకు ప్రధాని నరేంద్ర మోదీ సందేశాన్ని వినిపించారు.
परीक्षा की चिंताओं के साथ साथ करने वाले हैं और एक प्रकार से परीक्षा।
రానున్న పార్లమెంటు ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న మల్క కొమరయ్య పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు బీజేపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ముందుకు సాగుతున్నారు. పరీక్షా పే చర్చా కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా విద్యార్థులకు ప్రత్యేకంగా స్క్రీన్లు ఏర్పాటు చేసి ప్రధానమంత్రి ప్రసంగాన్ని వీక్షించారు. తాను కూడా విద్యార్థులతో కలిసి ప్రధానమంత్రి ప్రసంగాన్ని ఆసక్తిగా విన్నారు. తన సెల్ ఫోన్లో ప్రసంగాన్ని చిత్రీకరిస్తూ కాలేజీ విద్యార్థిలా మారారు. పరీక్షలు వ్రాసే విద్యార్థులు ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా ప్రధానమంత్రి అందించిన టిప్స్ ఎంతగానో ఉపయోగపడతాయని విద్యార్థులందరికీ సందేశం చేరవేయాలనే ఉద్దేశంతో పరీక్షా పే చర్చా కార్యక్రమం పలు సెంటర్లో నిర్వహించడం జరిగిందని కొమరయ్య తెలిపారు.
ప్లస్ ఇంతవరకు చదివింది కూడా టెన్షన్ లేకుండా పీస్ఫుల్గా రాస్తే సరిగైన మార్కులు వస్తాయి. అయితే ఈరోజు ప్రోగ్రాంలో ప్రైమ్ మినిస్టర్ గారు వన్ క్రోర్స్ వ్యూవర్స్ చూడడం అనేది రికార్డు. ఇది సెవెంత్ ఇయర్ ప్రైమ్ మినిస్టర్ గారు టైం తీసుకొని స్టూడెంట్స్ కొరకు అంత టైం స్పెండ్ చేసి అంత డీటెయిల్గా ప్రతి క్వశ్చన్కు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఏ కంట్రీలో కానీ ఇంతవరకు ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా చేయని పని.
విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గంటసేపు జరిగిన పరీక్షా పే చర్చా కార్యక్రమంలో ప్రధానమంత్రి ఇచ్చిన సలహాలు, సూచనలు విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడనున్నాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశిస్తున్న మల్క కొమరయ్య రోజుకొక కార్యక్రమంలో పార్టీ పెద్దల దృష్టిని ఆకర్షించేలా ముందుకు సాగుతున్నారు.
అతి పురాతన కట్టడాలపై కంటోన్మెంట్ అధికారులు దృష్టి పెట్టారు. నోటీసులతో వారికి ప్రమాద పరిస్థితి తెలియజేసిన అధికారులు వారి కూల్చివేతలకు సిద్ధమయ్యారు. కంటోన్మెంట్ కంసారి బజార్లో పురాతన కట్టడం చాలా ఏళ్ల నాటిది. అతి పురాతనమైన ఈ కట్టడం శిథిలావస్థకు చేరింది. రెండు వేల పంతొమ్మిదిలో కంటోన్మెంట్ అధికారులు నోటీసులు అందించారు.
ఈ తరుణంలో కాస్త సమయం కావాలంటూ భవన యజమాని విజ్ఞప్తి చేయగా ఇన్ని రోజులుగా కూల్చివేత పనులు పెండింగ్ లో పెట్టారు. ప్రస్తుతం ఆ పురాతన భవనంలో ఎవరూ లేకపోయినా మూల మలుపుపై ప్రమాదకరంగా మారటంతో ఎప్పుడు కూలిపోతుందన్న స్థితికి చేరుకుంది. శిథిలావస్థకు చేరిన భవనాల కూల్చివేతకు సిద్ధమైన అధికారులు ఆ పనిని మొదలుపెట్టారు. జేసీబీ సాయంతో వెనుక భాగాన్ని కూల్చివేత పనులు మొదలుపెట్టారు. స్థానిక దఫేదార్ గణేష్ తో పాటు పలువురు జరుగుతున్న పనులు పర్యవేక్షించారు. ఉన్నతాధికారుల సారథ్యంలో కూల్చివేత పనులు వేగవంతం చేయడంతో పాటు ఎటువంటి ప్రమాదం జరగకుండా చుట్టూ తగు జాగ్రత్తలు తీసుకుని పనులు కొనసాగించారు. ఎమ్మెల్యే ఎవరైనా సరే తన వార్డుకు చెందిన వారికి లబ్ధి చేకూర్చడమే లక్ష్యంగా బీఆర్ఎస్ నాయకుడు పెద్దాల నరసింహ పెట్టుకున్నారు. అనారోగ్యంతో ఆసుపత్రి పాలైన ఐదో వార్డు మహాత్మా గాంధీ నగర్ చెందిన బేబీ అక్షరకు లక్ష రూపాయల ఎల్ఓసీ పత్రం అందించేందుకు కృషి చేశారు. అనారోగ్యంతో నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బేబీ అక్షర కుటుంబ సభ్యులు ప్రభుత్వ సహాయం కొరకు పెద్దాల నరసింహను ఆశ్రయించారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి దృష్టికి పెద్దాల నరసింహ తీసుకెళ్లారు. ఎమ్మెల్యే సిఫారసుతో రాష్ట్ర ప్రభుత్వం నుండి లక్ష రూపాయల లెటర్ ఆఫ్ కంటెంట్ పత్రం మంజూరైంది. సోమవారం బోయినపల్లి సౌజన్య కాలనీలో మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయంలో అక్షర కుటుంబ సభ్యులకు ఎల్ఓసీ పత్రాన్ని అందించారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన వ్యక్తికి సైతం మరో నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే ద్వారా సహాయం అందించినందుకు మర్రి రాజశేఖర రెడ్డికి బేబీ అక్షర కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులో ఎమ్మెల్యే నిధులతో బోర్వెల్ పనులు జోరుగా సాగుతున్నాయి. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి రోజుకో చోట బోరు పనులు నిర్వహిస్తూ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. సోమవారం స్వర్ణభారతి వెల్ఫేర్ అసోసియేషన్లో బోర్వెల్ పనులు జక్కుల మహేశ్వరరెడ్డి ప్రారంభించారు. ఎమ్మెల్యే నిధులతో వార్డులో వేగవంతంగా బోర్వెల్ పనులు పూర్తి చేయడం జరుగుతుందని చెప్పారు. కార్యక్రమంలో దాసన్ సదానంద్ గౌడ్, మధు, శివకుమార్, సాయి యాదవ్, నందా బాబు, మురళి తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మర్షి వేణుమాధవ శర్మతో కలిసి ఆలయంలో జరుగుతున్న పునర్నిర్మాణ పనులను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పరిశీలించారు. బాపూజీ నగర్లోని ముత్యాలమ్మ ఆలయంలో అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతుండగా త్వరలో పూర్తి స్థాయిలో పనులు పూర్తి కానున్నాయి. ఇక పునఃప్రారంభోత్సవానికి అంతా సిద్ధమవుతుండగా వేద పండితుడు వేణు మాధవ శర్మతో కలిసి జరుగుతున్న పనులను కమిటీ సభ్యులతో కలిసి పరిశీలించారు. ఆలయంలో అభివృద్ధి పనులు వేగవంతంగా సాగడంపై ఆనందం వ్యక్తం చేయడంతో పాటు త్వరితగతిన అనుకున్న ముహూర్తానికి ఆలయంలో వేడుకలు జరగాలంటూ వేణుమాధవ శర్మ సూచించారు. ఆలయంలో అభివృద్ధి కార్యక్రమాలకు తోడుగా నిలుస్తున్న జంపనను వేణుమాధవ శర్మ అభినందించారు.
ఆల్ ఇండియా కేంద్ర విద్యాలయ టీచర్స్ అసోసియేషన్ నూతన కమిటీ ఎంపిక జరిగింది. తిరుమలగిరిలో కేంద్రీయ విద్యాలయంలో అసోసియేషన్ సభ్యులు సమావేశాలు జరిగాయి. పాత కమిటీని రద్దు చేసి నూతన కమిటీని ఎన్నుకున్నారు. సమావేశంలో పాల్గొన్న వారు ఓటింగ్ ద్వారా నూతన కమిటీని ఎంపిక చేశారు. అధ్యక్షుడిగా బాలకృష్ణరాజు, వైస్ ప్రెసిడెంట్గా Ravikumar Brahmaiah, general secretary S T B Charyulu, assistant general secretary Ramaraju, treasurer Rangaiah, joint treasurer Sampath Kumar, పలు శాఖల సెక్రటరీలు రామకృష్ణారెడ్డి, లాల్ కృష్ణ సూర్య, రమేష్, వేణుగోపాల్, శ్రీనివాసరావు, ఉపాధ్యక్షురాలు ఉపాధ్యక్షులు Shivakumar, Vijayaranjan, K B Rao, Biswajit Bag, Srinivasan, assistant general సెక్రటరీలు స్మిత, విష్ణు, రమణ, నిధి గుప్తా, ఆర్వీఎస్ రాజు, సంపత్ సింహాచలం, ఆడిటర్ రఘునాథ్ బాబు, రామశంకర్లను ఎన్నుకున్నారు. విద్యాలయంలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల అభ్యున్నతి కోసం కలిసికట్టుగా పనిచేయటమే తమ లక్ష్యమని నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ రెండో వార్డు అధ్యక్షులుగా యూసఫ్ బానును నియమిస్తూ డీసీసీ సికింద్రాబాద్ అధ్యక్షుడు అనిల్ కుమార్ యాదవ్ నియామక పత్రాన్ని అందజేశారు. తనను రెండో వార్డు అధ్యక్షురాలుగా నియమించడం పట్ల యూసఫ్ బాను అనిల్ కుమార్ యాదవ్ కు కృతజ్ఞతలు తెలిపారు. వార్డు అభివృద్ధి కొరకు కృషి చేయడంతో పాటు కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు ఆమె తెలిపారు. మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కవితతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డు అన్నానగర్, అర్జున్ నగర్, సిబిఎన్ నగర్ తదితర ప్రాంతాల్లో డ్రైనేజ్ సమస్య నెలకొంది. కొన్ని రోజులుగా డ్రైనేజ్ సమస్యతో ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. సోమవారం బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ స్థానిక పరిసర ప్రాంతాలు సందర్శించారు. డ్రైనేజ్ సమస్య నెలకొన్న ప్రాంతాలు పరిశీలించి వార్డు దఫేదార్ దృష్టికి తీసుకెళ్లారు. దఫేదార్తో కలిసి సమస్యలు నెలకొన్న ప్రాంతాల్లో పర్యటించారు. పరిష్కారం కోసం బోర్డు సీఈఓ మధుకర్ నాయక్తో పాటు ఇంజనీర్లను కలిసి సమస్యను తెలియచేయనున్నట్లు టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. శాశ్వత పరిష్కారమే లక్ష్యంగా అధికారుల సహకారంతో నూతన పైప్లైన్ ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు టిఎన్. సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, దేవరాజ్, జిలానీ, పొన్నాల బాబు, నగేష్ యాదవ్, అన్వర్తో పాటు పలువురు పాల్గొన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సారథ్యంలో పార్టీ ప్రధాన కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. నియోజకవర్గాల వారీగా కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు సమావేశంలో పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా పనిచేయాలని కిషన్ రెడ్డి సూచించారు. బీజేపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, సీనియర్ నాయకుడు నరసింహరావు, విజయానంద్, సతీష్, పరశురాం, రమేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ విడిచి తీర్థయాత్రల బాటపట్టిన ఆ సోషల్ వర్కర్ భగవంతుడి సన్నిధిలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ భక్తిభావంతో పులకరించిపోయారు. ఈ నెల వివిధ పుణ్యక్షేత్రాల దర్శనానికి బయలుదేరిన సోషల్ వర్కర్ జట్టి ఉమేష్ గుజరాత్లో పలు ఆలయాలు దర్శించుకుని పూజలు నిర్వహించారు. త్రివేణి మహాసంగమం, ట్రీ రివర్స్, శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగం, శక్తిపీఠం, రుక్మిణీదేవి దేవాలయం, శ్రీ బలతాలవ్తో పాటు శ్రీ మహంకాళి దేవాలయంలో ధ్వజారోహణ్ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కాషాయ జెండాను రెపరెపలాడించారు. అనంతరం ఆలయాల పరిశుభ్రతలో భాగంగా పలు ఆలయాలను చీపురు పట్టి శుభ్రం చేయడంతో పాటు ఇంతటి మహాభాగ్యం తన టీంతో పాటు తనకు దక్కటంపై ఆనందం వ్యక్తం చేశారు. సంకట చతుర్థిని పురస్కరించుకుని సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. నిండు బంగారంలో స్వామివారిని అలంకరించి పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేశారు. స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. తమ అభ్యర్థి గెలిచారా లేదా అన్నది కాదు, ఇచ్చిన మాట ప్రకారం బీజేపీ అభ్యర్థి గెలవాలనే లక్ష్యంతో ఎన్నికల్లో పనిచేసిన తన నాయకులను, కార్యకర్తలను తీర్థయాత్రలు తీసుకెళ్లి ఇచ్చిన మాటను రామ్గోపాల్పేట్ డివిజన్ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్లు నిలుపుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మర్రి శశిధర్ రెడ్డి గెలుపు కొరకు ఎంతో మంది పార్టీ శ్రేణులు రామ్గోపాల్పేట్ డివిజన్లో కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ సారథ్యంలో పనిచేశారు. వారికి ఇచ్చిన మాట ప్రకారం తన కుటుంబ సభ్యులతో పాటు పార్టీ శ్రేణులను చీర సుచిత్ర శ్రీకాంత్లు తీర్థయాత్రలకు రెండు ఓల్వో బస్సుల్లో తీసుకెళ్లారు. మూడు రోజుల తీర్థయాత్రలో భాగంగా కాణిపాకం, శ్రీకాళహస్తి, తిరుచునూరు, పద్మావతి కళ్యాణం, వెంకటేశ్వర స్వామి, కపిలేశ్వర స్వామి, తిరుమల తదితర ప్రాంతాలు తీర్థయాత్రలో రామ్గోపాల్పేట్ డివిజన్ బీజేపీ నాయకులు సందర్శిస్తున్నారు. తీర్థయాత్రలకు వెళ్లిన పార్టీ శ్రేణులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి పనుల కోసం మంజూరైన నిధులతో వెంటనే పనులు నిర్వహించాలని, జాప్యం చేస్తే సహించేది లేదంటూ మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు. సనత్ నగర్ నియోజకవర్గం అమీర్పేట్ డివిజన్ సనత్ నగర్ డివిజన్లో జీహెచ్ఎంసీ అధికారులతో సోమవారం పర్యటించారు. ఈఎస్ఐ గ్రేవ్యార్డ్తో పాటు కైలాష్ నగర్లో నూతనంగా నిర్మించనున్న మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ప్రాంతాన్ని తలసాని పరిశీలించారు. అభివృద్ధి పనుల కొరకు రెండు కోట్ల రూపాయలు మంజూరయ్యాయని, ఇంతవరకు పనులు ఎందుకు ప్రారంభం కాలేదంటూ జీహెచ్ఎంసీ అధికారులను తలసాని ప్రశ్నించారు. పలు సమస్యల కారణంగా పనులు ప్రారంభం కాలేదని అధికారులు వివరణ ఇవ్వడంతో వెంటనే జీహెచ్ఎంసీ కమిషనర్తో ఫోన్లో సంప్రదించారు. వీలైనంత త్వరగా పనులు ప్రారంభమయ్యేలా చూడాలని కమిషనర్కు తలసాని శ్రీనివాస్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి, మాజీ కార్పొరేటర్ శేష్ కుమారి, జీహెచ్ఎంసీ అధికారులు జగన్, అమర్నాథ్, మోహన్, హరిశంకర్, డివిజన్ బీఆర్ఎస్ నాయకులు కొలను బాలరెడ్డి, సంతోష్, అశోక్ యాదవ్, శేఖర్, సురేష్ గౌడ్, ప్రవీణ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, రాజేష్, బాలరాజ్, గులాబ్ సింగ్, హరిసింగ్, లలిత, కవిత గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు. డివిజన్ల పర్యటనతో పాటు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక బిజీగా మారుతున్నారు. ఉదయం డివిజన్ పర్యటనలు, తర్వాత పార్టీ కార్యక్రమాల లక్ష్యంగా కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు. మహిళా సమాఖ్య ఎన్జీఓ వర్క్షాప్లో పాల్గొన్నారు. మహిళా సంక్షేమ పథకాలపై సుదీర్ఘంగా చర్చించారు. కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, కర్ణాటక శాసనసభ్యురాలు శశికళ, శక్తివందన్ ప్రభారితో పాటు ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ సందేశాలు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ పలువురిని ఘనంగా సత్కరించారు.
నిరుపేదల ఆరోగ్యానికి కొండంత భరోసాను అందించేందుకు ఆ ఆసుపత్రి ముందుకొచ్చింది. విలువైన పలు రకాల చికిత్సపై రాయితీలు, వీలైతే ఉచితమంటూ బంపర్ ఆఫర్ను బోయినపల్లి ప్రజానీకానికి అందజేయడంతో పాటు మీ ఆరోగ్యానికి మేము భద్రత అంటూ ప్రజల్లోకి వచ్చింది. నిష్ణాతులైన వైద్యులు, కుటుంబ సభ్యుల్లా పలకరించే సిబ్బంది, ఏ జబ్బుకైనా ట్రీట్మెంట్ అందించగల అనుభవజ్ఞ వైద్యులతో వీలైనప్పుడు ఉచిత శిబిరాలు, లేని పక్షంలో రాయితీలతో చికిత్సలు అంటూ స్థానికులకు ఆహ్వానం పలుకుతుంది. అన్ని రకాల వైద్య సేవలకు హబ్గా మారి ఆసుపత్రి ఆహ్వానం పలకగా వెల్నెస్ ఫ్రీడమ్ క్యాంపుకు మంచి స్పందన వచ్చింది. కంటోన్మెంట్ హస్మత్పేట్ దుబాయ్ గేట్ సమీపంలో నోవాకేర్ ఆసుపత్రిది. సూపర్ స్పెషాలిటీ తరహాలో ఇక్కడ సేవలు లభ్యమవుతుండగా చూడటానికి చిన్నగా కనిపించిన ఇక్కడ వైద్యులు మాత్రం అన్నింటా నిపుణులు. ప్రస్తుతం బోయినపల్లి చుట్టుపక్కల ప్రాంత వాసులు అతి సమీపంలో ఏర్పాటైన ఈ ఆసుపత్రి తమ సేవలను పది మందికి తెలియజెప్పేలా, తాము అందిస్తున్న వైద్యాన్ని అందరికీ తెలిసేలా వెల్నెస్ ఫ్రీడమ్ క్యాంపులో ముందుకొచ్చింది. అందులో భాగంగా నిష్ణాతులైన అనుభవజ్ఞ వైద్యులచే ఉచిత కన్సల్టేషన్ ద్వారా ఎటువంటి ఫీజు తీసుకోకుండా వారి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించడంతో పాటు వారికి ఉన్న జబ్బుల ఆధారంగా మందులను అందించి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఓ కుటుంబ సభ్యుల సలహాలు సూచనలు అందించారు. నేడు నిర్వహించిన క్యాంపుకు మంచి స్పందన రాగా ఆరు వేల విలువ చేసే ఫైబ్రోస్కోన్ను ఉచితంగా నిర్వహించి వారి లివర్ పనితనం ఎలా ఉందన్న విషయంలో పాటు వారి ఆరోగ్య పరిస్థితులపై రిపోర్టులను అందించారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ గా అన్ని రకాల వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడానికి వారి ప్రయత్నాలు సాగుతుండగా ప్రస్తుతం senior consultant physician diabetology doctor Surender, gynaecology వైద్యురాలు హాసిని చిట్టపరెడ్డిలు వారి సేవలను ఉచితంగా నేడు అందించగా వారి చేత వైద్యాన్ని అందుకోవడానికి ఆసుపత్రికి స్థానికులంతా క్యూ కట్టారు. ఉచితంగా అనుభవజ్ఞ వైద్యులతో నిర్వహించిన ఈ హెల్త్ క్యాంపుకు మంచి స్పందన రాగా వారు అందించిన వైద్యంతో పాటు ఆసుపత్రి యాజమాన్యం అందిస్తున్న ఉచిత సేవలపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. త్వరలోనే ఆసుపత్రిలో మరిన్ని సేవలు అందుబాటులోకి వస్తాయని, సూపర్ స్పెషాలిటీ తరహాలో తమ వద్ద సేవలు అందించబడతాయంటూ ఆసుపత్రి యాజమాన్యం తెలియజేశారు. కొత్త ఆశయంతో, కొత్త ఉత్సాహంతో బ్రాండెడ్ గా ఉన్న నోవాకేర్ ఆసుపత్రి తమ సేవలను విస్తరిస్తూ ఉచిత వైద్యంతో నేడు హెల్త్ క్యాంపులకు ముందుకు రాగా వేలు ఖర్చు చేస్తే కానీ అందని చికిత్సలు నేడు ఉచితమంటూ వందలాది మందికి పరీక్షలు నిర్వహించగా వారందిస్తున్న సేవలు అందరి చేత ప్రశంసలు అందుకుంటుంది.
సికింద్రాబాద్ తాజ్మహల్ హోటల్లో ఉచితంగా రక్త పరీక్షలను వాసవి క్లబ్ వారు నిర్వహించారు. వాసవి క్లబ్ సికింద్రాబాద్ వారి ఆధ్వర్యంలో హోటల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, సిబ్బందికి ఉచితంగా రక్త పరీక్షలు నిర్వహించారు. వారి ఆరోగ్యాన్ని పరిశీలించారు. వారికున్న జబ్బులు తెలియజేశారు. వాసవి క్లబ్ డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ హెల్త్ క్యాంపుకు శ్రీకారం చుట్టారు. వారికి ఉచిత రక్త పరీక్షలు నిర్వహించి ఆరోగ్య పరిస్థితులపై క్లారిటీ ఇచ్చారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విఎన్ సిల్వర్, కేసీజీఎఫ్ బచ్చు మహేష్ హాజరై క్యాంపును ప్రారంభించారు. కార్యక్రమంలో అధ్యక్షుడు మహేష్, జీఎస్ మృత్యుంజయ కుమార్, కోశాధికారి మనోజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలో నారాయణ పాఠశాలలో ఇండియన్ మాస్టర్స్ ఓరియంట్ వేడుక అంగరంగ వైభవంగా సాగింది. విద్యార్థిని విద్యార్థులు తమలో ఉన్న ప్రతిభను తెలియజేస్తూ చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా నారాయణ విద్యాలయాల general manager Gopal Reddy, assistant general manager Purushottam రెడ్డిలు జ్యోతి ప్రజ్వలన చేసి నేటి వేడుకలను ప్రారంభించారు. నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి ఏడు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొనగా సాంస్కృతిక కార్యక్రమాలు, స్పీచ్, పాటలు, సంగీత వాయిద్యాలతో బహుమతులు అందుకోవడానికి స్టూడెంట్స్ పోటీ పడ్డారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన స్టూడెంట్స్ కు ముఖ్య అతిథులు బహుమతులు అందజేశారు. స్టూడెంట్స్ లో స్టేజ్ పై మాట్లాడాలన్నా, కార్యక్రమంలో పాల్గొనాలన్న భయం ఉంటుందని, అలాంటి భయాన్ని దూరం చేసి వారిలో ఆత్మస్థైర్యం నింపడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు జనరల్ మేనేజర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరావు, భార్గవి, అడ్మినిస్ట్రేషన్ గంగాధర్, షఫీతో పాటు పలువురు పాల్గొన్నారు. నార్త్ జోన్ ఉలిక్కి పడింది. వేకుజామునే ఆ వార్త విని పోలీసులు పరుగులు పెట్టగా రెండు చోట్ల కత్తులతో జరిగిన దాడులు కలవరాన్ని సృష్టించాయి. సైకోలుగా మారిన ఆ బ్యాచ్ కనికరం లేకుండా విచక్షణ కోల్పోయి ఓ యాచకుడి ప్రాణం తీయడంతో పాటు మరో ప్రాణాన్ని సైతం తీయడానికి ప్రయత్నించగా జీవత్సంలా ఒకరు, కొన ఊపిరితో మరొకరు ఆసుపత్రి పాలయ్యారు. మత్తులో జరగాల్సిందంతా జరిగిపోగా శాడిజం చూపించిన ఆ బ్యాచ్ను కటకటాలోకి నెట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు పోలీసులు.
Monda division market police station, Marredpally police station పరిధిలో వరుసగా జరిగిన కత్తిపోట్ల ఘటనలు ఉదయాన్నే కలవరానికి గురిచేశాయి. వెనువెంటనే అరగంట వ్యవధిలో రెండు చోట్ల ఈ ఘటనలు చోటు చేసుకోగా దీనికంతటికి కారణం ముగ్గురు సైకో బ్యాచ్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. వేకుజామున సమయంలో ప్యారెడ్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ కు అటువైపుగా ఉన్న ప్రభుత్వ కళాశాల ముందు ఓ వ్యక్తి రక్తపు మడుగులో పడి ఉన్నారు. అప్పటికే అతను ప్రాణాలు కోల్పోగా స్టేషన్ కు ఇటువైపున ఉన్న వినాయక దేవాలయం వద్ద మరో వ్యక్తి కత్తిపోట్లకు గురయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే స్పాట్కు చేరుకోగా మృతి చెందిన యాచకుణ్ణి గాంధీ ఆసుపత్రికి మార్చురికి, కత్తిపోట్లతో గాయపడిన మరో యాచకుణ్ణి చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు ఇది యాచకుల మధ్య మత్తులో జరిగిన ఘటనగా భావిస్తున్నారు. అయితే ముగ్గురు వ్యక్తులు ఈ హత్య చేసినట్లు భావిస్తుండగా విచక్షణ కోల్పై ప్రభుత్వ పాఠశాల ఫుట్పాత్ పై నిద్రిస్తున్న యాచకుణ్ణి కత్తితో పలుమార్లు పొడిచి చంపినట్లుగా పోలీసులు గుర్తించారు. మరలా అదే బ్యాచ్ రోడ్డుకు అవతల వైపున మరో యాచకుడిపై కత్తితో దాడి చేసి హత్యా ప్రయత్నం చేయగా అతను మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. రెండు చోట్ల జరిగిన ఘటనపై మోండా మార్కెట్, మారేడుపల్లి పోలీసులు కేసు నమోదు చేయగా సైకోలుగా మారి ఎంతటి ఉదంతానికి పాల్పడిన ఆ నిందితుని కోసం గాలిస్తున్నారు. వైట్నర్, గంజాయి, మద్యానికి బానిసైన బ్యాచ్లు క్లాక్ టవర్ కేంద్రంగా నిత్యం వారి కార్యకలాపాలను సాగిస్తుండగా మత్తులో వారికి నచ్చినట్లు వ్యవహరించడం, ఎదురు తిరిగితే కత్తితో దాడి చేసి ప్రాణాలు తీయడం సర్వసాధారణంగా మారిపోగా మరో ప్రాణం పోకముందే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ప్రజానికం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.